ఆరా ఆచారా. Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి పని అయితే చేయబోతున్నాం అనమాట. నాకు ఒక మొబైల్ అయితే దొరికింది ఇది రోడ్డు మీద. ఇగో ఫోన్ కూడా వస్తుంది. మొబైల్ అయితే దొరికింది రోడ్డు మీద. ఇది ఫోన్ వచ్చేసి ఎంత కంగారు పడుతుర్రో. ఇగో వన్ ప్లస్ అంట, వన్ ప్లస్ ఫోను. అచ్చారా, వన్ ప్లస్ ఫోను. ఈ ఫోన్ అయితే లిఫ్ట్ చేసి మాట్లాడదాము. రింగ్ అవుతుంది ఇగోండి.
హలో.
హలో.
అంకల్, ఎక్కడ అంకల్?
అంకల్.
भैया, ये फोन कहाँ से मिला भैया आपको? ये फोन कहाँ से मिला भैया?
ఫోన్ మిలా భయ్యా, కంగారు పడకండి. తెలుగు హిందీ?
తెలుగు, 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 హిందీ ఏదైనా వస్తుందా అన్న?
ఏదైనా వస్తాయి కదా. అంకుల్ని కాదు భయ్యా, నేను పోరన్నే.
సారీ, సారీ, సారీ అన్న, చెప్పన్నా.
ఫోన్ నేను బండి మీద ఉన్నా, ఫోన్ మీద ఫోన్ చేస్తున్నావు. మళ్ళీ పడితే మళ్ళీ నా ఫోన్ పడితే.
అన్న, ఈ ఫోన్ నా ఫ్రెండ్ వాళ్ళది అన్న. ఈ ఫోన్ ఇచ్చి అన్న, ప్లీజ్.
అరే ఇస్తా భయ్యా, నేనేం దెంగిపోను, నేను దెంగిపోలేదు.
అయితే ఫోన్ లేపడుగా అన్న.
దెంగిపోయేటనైతే ఫోన్ లేపను. నాకు ఫోన్ జోబులో ఉంది, బండి మీద ఉన్నాను, ఫోన్ చేస్తున్నావు.
అన్న, ఇప్పుడు టెన్షన్ అన్న ఫోన్.
నేను అవును, నాకు తెలుసు టెన్షన్ ఎట్లుంటుందో ఫోన్ పోతే. నీ ఫోన్ నీకు ఇచ్చేస్తా, ఇచ్చేటోని కాబట్టి ఫోన్ ఏం చేయలేదు, స్విచ్ ఆఫ్ చేయలేదు, ఆన్ చేయలేదు, ఏం ముట్టలే ఫోన్ని. ఏమైందంటే నా బండి మీద పోతుంటే ఫోన్ కనబడ్డది. కనబడింది, నేను చూడకుండా దాని మీద నుంచి వెళ్ళిపోయినా.
అదే అదే మన ఇక్కడ మోమోస్ తింటూ ఉండే టైంలో ఇది వచ్చింది అన్న.
అది ఏనో ఇక నాకు దొరికింది, అడ్రస్ ఎందుకు కానీ నాకు అక్కడ దొరికింది. నేను ఉండేది ఇప్పుడు సూరారంలా.
సురారం ఎక్కడ సురారంలో?
సూరారము కట్టమైసమ్మ గుడి దగ్గరకు వచ్చి.
అన్న ప్లీజ్ అన్న, సురారంలో ఇక్కడ పోలీస్ స్టేషన్.
మీరు ఎక్కడ ఉన్నారన్న?
అరే అన్న, నీ పేరేం పేరే కాకా?
ఫస్ట్ టెన్షన్ పడకు.
రితేష్, నా పేరు పారస్ అన్న.
ఆ?
పారస్, పారస్, పారస్.
దూర్సే దూర్సే కదా సారస్. ఇగో భయ్యా, నీ ఫోన్ నేనేం దెంగిపోను.
ఓకే.
ఓకేనా? నీ ఫోన్ నీకే ఇచ్చేస్తా, నేనేం తీసుకోను. నాకు రోడ్డు మీద దొరికింది. నేనేం తీసుకోను. నీవు ఎవడో కూడా తెలియదు నాకు, నేను ఎవడో నీకు తెలియదు. రోడ్డు మీద దొరికింది. దొరికిన ఫోన్ని నేను తీసుకున్నా, తీసుకొని జోబులో పెట్టుకున్నా, సప్పుడు దాకా వచ్చేసిన ఫోన్ చేస్తే ఇద్దామని. నువ్వు అప్పటి నుంచి ఫోన్ చేస్తున్నావు, నేను ట్రాఫిక్లో ఉన్నా. అర్థమవుతుందా? నేను నీ ఫోన్ నీకే ఇస్తా, నేనేం దెంగిపోను నేను. ఇది కూడా నువ్వు ఒరిజినల్ పాస్వర్డ్ ఎవరైతే ఉన్నారో పాస్వర్డ్ తీస్తేనే నేను నీకు ఫోన్ ఇస్తా, ఉత్తగా ఇయ్యను. అర్థమవుతుంది?
చెప్తా దాన్ని యూజ్, దాన్ని ఓపెన్ ఫోన్ ఎలా చేయాలి అది.
ఆహా, నేను నాకు చెప్పకన్నా, నువ్వు నా దగ్గరకు వచ్చి దీని పాస్వర్డ్ ఓపెన్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటేనే నేను నీకు ఇస్తా.
ఓకే అన్న, ఓకే ఓకే, ప్రాబ్లం ఏం లేదు అన్న.
అది నా అడ్రస్ చెప్తున్నా, మల్లారెడ్డి హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయి.
సరే అన్న.
ఓకేనా?
నెంబర్ చెప్పండి అన్న.
ఇదే నెంబర్కి చేయి, నీ నెంబర్కి చేయి.
ఈ నెంబర్కే చేయమంటారా?
నీ నెంబర్కి చేయి, నేను లేపుతా.
సరే, మల్లారెడ్డి హాస్పిటల్ వచ్చిన
మల్లారెడ్డి హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయన్నా, నేను ఆడనే ఉంటా, ఆడికి కొంచెం ముంగడుకుంటా. మళ్ళీ నీకు అడ్రస్ చెప్తా, పక్కనే ఉంటుంది షాప్ ఉంటుంది మనది, ఆడికి రా. ఓకేనా?
ప్లీజ్ ఏమనుకోవద్దు, నేను టెన్షన్ ఉన్నా దానికోసం మా ఫ్రెండ్ వాళ్ళ ఫోన్
నువ్వు టెన్షన్
లేలే, నువ్వు టెన్షన్ పడకన్నా.
పోయిందంటే నాకు కూడా.
ఫోన్ పోతే ఎవరికైనా టెన్షన్ ఉంటుంది, ఫోన్లో డేటా ఉంటుంది, అన్నీ ఉంటాయి. మన నేనేం దెంగిపోయేటోని కాదు, ఓకేనా? నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడకుండా రా, నీ ఫోన్ నీకు ఇస్తా.
ఓకే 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 అన్న, వస్తున్నా, ఒక 10-15 మినిట్స్ వచ్చేస్తాను.
సరే, దావత్ ఇవ్వాలి చూడు మళ్ళా.
ఇస్తానా, దానిలో ప్రాబ్లం ఏం లేదన్న, ఇస్తానా, దావత్ పక్క ఇస్తాను మీకు.
సరే సరే దా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఫోను ఎవరైతే పోగొట్టుకుర్రో ఫోను వల్ల ఆయన అయితే వస్తాడు. ఎన్ని మిస్ కాల్ ఇచ్చిండు చూడండి, 8 మిస్ కాళ్ళు ఉన్నాయి దీనిలో, 8 మిస్ కాళ్ళు ఉన్నాయి, వాట్సాప్ మెసేజ్లు ఉన్నాయి. I want to take money please అన్న, అన్న ప్లీజ్ ప్లీజ్ అని, అన్న పైసలు కావాలంటే పైసలు ఇస్తా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. మెసేజ్ కూడా పెట్టిండు, if you want to take the money అన్న please give me my phone అని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టిండు. అనుకున్నా నేను ఫోన్ చేస్తారు అని చెప్పేసి అనుకున్నా. ఇగో సూపర్ ఉంది. ఇప్పుడు అయితే వస్తుండంట, చూద్దాం వాని సంగతి ఏంది. ఈ లాక్ ఓపెన్ చేస్తేనే వానికి ఇస్తా ఫోను, ఎట్లా పడితే అట్లా ఇయ్యను, అర్థమవుతుందా? ఈ లాక్ మనకైతే వెళ్ళదు. ఇగోండి లాక్ వెళ్ళదు, స్వైప్ వన్ లాక్ అంటుంది, వెళ్ళదు మనకు తెలియదు. ఇది హైలైట్ ఏంటంటే దీని మీద నుంచి బండి పోయింది. నా బండి అప్పుడే డ్యామేజ్ అయినట్టుంది. ఇది ఈ బండి ఫుల్ పబ్లిక్ ఉన్నారు క్రౌడ్లా, ఇట్లా బ్లాక్ కలర్ కనబడుతుంది. నా బండి వెళ్ళిపోయింది అనమాట. అది వెళ్ళిపోగానే నేను షాక్ అయిపోయినా, అరే ఫోన్ పడ్డది కదా అని చెప్పి సడన్గా ఆపేసి పోయి ఫోన్ తీసుకొని జోబులు వేసుకొని వచ్చేసిన. వాడు ఫోన్ చేసినాకనే ఇద్దామని. అదే నా ప్లేస్లో వేరేవాడు తీసుకొని ఉంటే దెంగిపోతుండే, సిమ్ తీసి వాడు దెంగుతుండే, అన్ని తీసి వాడు దెంగుతుండే, ఫోన్ కూడా గాయబ్ అయిపోతుండే. ఎన్నో పోయి 150 రూపాయలకు అన్లాక్ చేయించుకుంటుండే, ఫోన్ వాడుకుంటుండే అట్లా. సో ఆయన వస్తుండు, వచ్చినాక కంటిన్యూ చేద్దాం, ఓకేనా? ఆయన వచ్చినాక కంటిన్యూ చేద్దాం.
నాకు టెన్షన్ పెట్టొద్దు మీరు అది అని చెప్పి కొంచెం క్లాస్ వచ్చినట్టు వచ్చింది.
కిత్తారా
నాకు ఒకటి అనిపించింది, వీళ్ళని తీసుకొని పోయింది అనుకో అంత దూరము, ఇక సామాన్లు బాగున్నాయి
0.5 में लगाया. అయినా ఫోన్ చేస్తుండు, ఇప్పుడు మాట్లాడదాం, వచ్చినట్టుండు.
ఆడ కంటెంట్ తెగిపోతాం, తెగిపోయినా పర్వాలేదు మీరు
హలో హలో,
అన్న అన్న ఇక్కడ మల్లారెడ్డి హాస్పిటల్ దగ్గర వచ్చానన్న.
అచ్చా నికాల్ మురళి.
ఆయన కథ
హలో,
ఇక్కడ అన్న
ఆయననేమో కథ 200 ఇస్తాను
మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి కొద్దిగా ముంగడికి రా అన్న.
ఆయన అంటే లేదు నాకు అదే కావాలంటాడు.
ముగ్గురికి అంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో పెట్రోల్ పంప్ ఉంది అన్న.
ఈయనెక్కడో ఆయన ఎక్కడో
ఆ పెట్రోల్ బంక్ దాటి ముంగడికి రా ఇంకా.
ఏం చేస్తాను
ఇంకా ముందు రమ్మంటారా? ఒక్క నిమిషం, ఏదైనా షాప్ పేరు ఏదైనా చెప్తారన్నా?
మీరు వచ్చేసేయండి అన్న, టర్నింగ్ మీద ఉంటా నేను.
ఓకే, టర్నింగ్ పైన ఉన్నారా మీరు?
ఏ బండి
మన యాక్టివా బండి అన్న.
వెళ్ళిపోయారా ముంగడికి? ఇక్కడ వెనకాల
ఇక్కడ రాఘవేంద్ర ఏసీ షాప్ కూడా ఉంది,
అది దాటేసి రా అన్న,
దాటేశాను.
కానీ ఎన్ని ఉన్నాయి
దాటే దాటే
ఇంకా ఇక్కడ మల్లారెడ్డి హెల్త్ సిటీ ఉంది.
అది దాటు.
ఇంకొక అర్ధగంట నడిచింది.
దాటేసాను అన్న. ఇక్కడ హోటల్ తులసి,
అన్నా
ఇక్కడ హోటల్ తులిప్ ఉంది. తులిప్, తులసి, తులసి.
ఆ దాటన్నా, దాటు దాటు దాటు.
అది కూడా టాటాలా? సరే సరే, ఒక్క నిమిషం.
కితనారా ఫుల్లారానా?
ఓకే, ఒక్క నిమిషం. ఇక్కడ ఇంకోటి హాస్పిటల్ ఉంది, ఎమర్జెన్సీ అని.
అక్కడ దాకా పోకన్నా.
అంతగా రావద్దా?
ఏడా ఎమర్జెన్సీ?
ఇంకోటి లెఫ్ట్ సైడ్ లో ఇంకోటి హాస్పిటల్ ఉంది కదా ఇక్కడ.
అర్ధ దూరం పోకన్నా, వెనకలనే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఓ నికాల్, అచ్చా నికాల్ మురళి, టైం పాస్ నై, అచ్చా నికాల్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకా వస్తున్నా.
దా
ఇక్కడ ఒక హోటల్ ఉంది.
హోటల్ కాదన్నా, వెనకకు రా అన్న. దా దా, నువ్వు కనబడ్డావు దా. ఇగో అన్న అయితే వచ్చేసిండు. మీరేనా అన్న? జరాదా అందరూ ఈయనదే అంట
చెప్పు.
ఫోన్. ఫోన్ మీదే కదా. కెమెరా మే ఉంగ్లీ నికాల్ మురళి నయ్యే, నాకు దొరికింది కాబట్టి వీడియో తీసుకుంటున్నా అన్న, ఓకేనా? ఇగో ఈ అన్నదే అంట ఫోను. ఈ ఫోన్ అయితే ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆయన వస్తారు కానీ వీటికి వచ్చి తీసుకో, వచ్చి తీసుకో వాళ్ళు. ఓకే, పోలీస్ కేసు తెలియదా? పోలీస్ కేసు कुछ भी नहीं होता बोल के ले रहे वो यूट्यूबर है फिर भी।
यूट्यूब में डाल लेता,
अगर डालना बोलते तो डालो, नको बोलते फेस ब्लर करते।
फेस ब्लर कर दा, फेस ब्लर करके डालते, ठीक है। कहीं को बोले तो मिला, फिर कल के दिन मेरे को ये तकलीफ नहीं करना। अच्छा निकाल मुरली, भैया भैया आ रहा, आपका उंगली लगाओ అన్న. ఓకే, ఓపెన్ అయింది చూడొచ్చు, ఓపెన్ అయిపోయింది. ఎట్లా వాడేసుకున్నావు అన్న?
జేబు నుంచి జేబు ఓపెన్ ఉంది అది.
అట్లా ఎట్లా? ఇది ముందే వలిగి ఉందా?
ముందే
నాకు బండి వెళ్ళిపోయింది దీని మీద నుంచి.
ఇది అయింది ఇప్పుడు, ఇది ముందు ఇప్పుడు
ఇది ఇప్పుడు అయిందా? ఇది దీని మీద నుంచి బండి వెళ్ళిపోయింది. అచ్చా నికాల్ మురళి. ఇంకా వేరే వాళ్ళకి దొరికితే ఇస్తుండేనా?
అది ఏం తెలుసు.
మరి దావత్ పైసలు ఇస్తున్నావా? దావత్ కావాలి కదా, ఆడ పెట్టిండు, మెసేజ్ పెట్టిండు అన్న అని చెప్పేసి మెసేజ్ పెట్టినావు కదా నువ్వు. దానికి ఏమని పెట్టినావు?
ప్లీజ్ ప్లీజ్ టేక్ మనీ, నేను పెట్టాను.
నువ్వు పెట్టినావా?
ఆ టెన్షన్లో వాళ్ళు నేనే.
నువ్వేనా మాట్లాడింది ఇంతకుముందు? ఆహా. ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా.
ఏం కాదన్నా, ప్లీజ్ అన్న, ఏం అనుకోవద్దు, వాళ్ళు ఉన్నారు కదా, ఏమనుకోవద్దు, ప్లీజ్ హంబల్ రిక్వెస్ట్.
ఏం కాదు, ఇక్కడ రా నువ్వు, దా నా. సరే మళ్ళా అన్నా ఎంత తీసుకుందాం దావత్కి?
ఒక 5,000 తీసుకో ఫుల్ బాటిల్.
ఫుల్ బాటిల్కా?
పోతే వస్తుందా? ఒక 5,000 తీసుకో.
ఏ రాదు రాదు, 30,000 ఫోన్ అది, 30,000 ఫోను
మన 5,000 అయితే
దొరికితే ఇయ్యరు కదా ఎవరు.
ఇప్పుడు మీలాగా యూట్యూబర్స్ ఉంటే పక్క ఇస్తారన్న.
సరే అందరు ఇయ్యరన్నా, ఎవడైనా ఇయ్యడు. యూట్యూబర్ ఉంటే ఎవడి ఆడు చాలుగాడు ఉంటాడు. ఇంకా నాకేదో వీడియో కోసం వీడియో తీసుకున్నా, ప్లస్ ఆ ఫోన్ దొరికింది కదా సంతోషం. నాకు ఫోన్ పోతే ఎట్లుంటుందో తెలుసు కాబట్టి నీకు ఇస్తున్నా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఈ అన్నదైతే ఫోను, ఈ ఫోన్ ఇచ్చేస్తున్నా. ఇగో చూడండి, వీడియో పూర్వకంగా చూడండి. ఇగో ఈ ఫోన్ ఇస్తున్నా అన్న, ఆయన బ్లర్ చేస్తా.
ఆయన బ్లర్ అయ్యి ఆయనకి ఇష్టం ఆగా.
ఏ ఫోటో నికాల్ మురళి ఐసా,
అసలు వారికి గుర్తు రావట్లేదు. అది యాక్చువల్లీ టేబుల్ నా బ్యాగ్ లో పెట్టారు ఉండు బ్రో అంటే బ్యాగ్ చూస్తున్నాం, మొత్తం తీసేసాం మనం. బ్యాగ్ లో చూస్తే ఏం లేవు. సో సడన్ గా మీకు మళ్ళీ ఫోన్ చేస్తారంటే మీరు సడన్ గా మీరు చేశారు.
డ్రైవింగ్ లో ఉంటాడు కదా ఆయన.
ఇది పట్టుకొని మాట్లాడన్న చెప్పేది, నేను బ్లర్ చేసుకుంటా,
బ్లర్ చేస్తారు అన్న, పెడతాడో లేదో కూడా తెలియదు. ఏందన్నా మొత్తం ఏదైతే
నేను చెప్పేది ఆయన చెప్పేది.
ఏంటంటే ఏదైనా సరే పోయిన వెంటనే చూసుకుంటే మనకే
అసలు ఏమైందంటే మనం అక్కడ మోమోస్ తింటున్నాం, ఇంటి కోసం పార్సల్ తీసుకుని వెళ్తున్నామని. ఈ రెండు ఒకసారి 2 మినిట్స్లో ఇంకోటి పని ఉంది, ఇంటికి చేసి వస్తానని అన్నాడు. ఆ సిగ్నల్ అక్కడ జంప్ ఉంది కదా, అక్కడ పడేశారు, జిప్ జారిపోయింది.
అంటే అందుకే పడిపోయింది స్పీడ్ బ్రేకర్ దగ్గర.
అదే నైట్ పాయింట్. ఆ నైట్ పాయింట్ ఉంది కదా, సో అక్కడ పైన ఉంది కదా మౌంటైన్ సైడ్ లైక్ నాలా ఉంది కదా, సో అక్కడ జారిపోయింది. వచ్చిన తర్వాత 5 ఆ టైంలో చూడలేదు.
చూసుకోలేదు.
5-10 మినిట్స్ తర్వాత ఇంటి నుంచి ఫోన్ రాలేదు, ఇంకా రాలేదని చూస్తే ఆ టైంలో మనకు గుర్తొచ్చింది. మనం బ్యాగ్లో వేసామంటే బ్యాగ్లో తీసాం, బ్యాగ్లో కూడా లేదు. సో వెంటనే అదే లాక్ తీసిందా మరి?
పోయిన వెంటనే చూసుకుంటే మీకు
తీసేయండి తీసేయండి, ఒరిజినల్ లాగే ఉంది.
100 వచ్చిందా?
ఇది ఏదే కదా కంటెంట్.
ఎంత 500 ఇద్దరు ఆర్టిస్టులా?
ఆర్టిస్టులు కాదు.
అదే ఫోన్ మీ ఫోన్ మీకు దొరికింది చాలు కదా.
Thank you, thanks a lot.
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫోన్లు పోగొట్టుకోండి, మళ్ళీ దొరికితే నేను తీసుకొచ్చి ఇస్తా. ఓకేనా? బోలన్నా.
Thank you భయ్యా.
పాపం అన్న ఇబ్బంది పెడతాం. కట్ చేయి.